Rajasekhara Reddy గారేంటి, Chandrababu Naidu గారేంటి, కేసీఆర్ గారేంటి పలికిన మాటలు యూట్యూబ్లో డాక్టర్ KA Paul world లీడర్స్లో చూడండి. మేము చేయలేని పని, మా గవర్నమెంట్ చేయలేని పని పాల్ గారు చేస్తున్నారని పొగిడారు. అభివృద్ధి చేయడానికి వచ్చాను. అయితే ముఖ్యంగా నిరుద్యోగులారా, కండిషన్స్ ఉన్నాయి. ప్రజాశాంతి పార్టీని మీరు గెలిపించాలి. రైతులారా, ఫస్ట్ డే నేను దేవుని కృపలో మీ ఆశీర్వాదాలతో ముఖ్యమంత్రిని అయితే ఫస్ట్ డే రైతులకు 50% రుణమాఫీ చేస్తాం. విత్ ఇన్ 1 ఇయర్ టోటల్ రుణమాఫీ చేసి చూపిస్తాం ఒకే ఒక సంవత్సరంలో. రెండో పాయింట్, నిరుద్యోగులు ప్రింట్ మీడియా చాలా జాగ్రత్తగా రాసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్, దయచేసి రాష్ట్రం అంతా పంపించండి. నిరుద్యోగులు ఎవరైతే ఒక 1000 మంది సభ్యుల్ని 10 రూపాయలు ఇచ్చి జాయిన్ చేయండి ఆన్లైన్లో, prajasantiparty.org. 1000 మందిని జాయిన్ చేసిన నిరుద్యోగులకు మీరు 10 రోజుల్లో 1000 మందిని జాయిన్ చేయొచ్చు, రోజుకు 100 మందిని చేస్తే ప్రజాశాంతి పార్టీలో. మీకు ప్రయారిటీ జాబ్స్ నేను క్రియేట్ చేసి చూపిస్తా మే తర్వాత అక్టోబర్ 2 లోపన, 2019 సంవత్సరంలో అక్టోబర్ 2 లోపుని. 2. మూడవది, ఏ నియోజకవర్గంలో అయితే Praja santi party పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యేలు గెలిపిస్తారో ఆ నియోజకవర్గానికి ఒక 100 కోట్లు, ఇంతవరకు 3.5 లక్షల కోట్లు బీద ప్రజలకు చారిటీ ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు, ప్రధానమంత్రులకు తెలుసు, ముఖ్యమంత్రులకు తెలుసు, ఫైనాన్స్ మినిస్టర్ అరుణ్ జైట్లీకి తెలుసు. నేను 100 కోట్లు ఒక 100 నియోజకవర్గాల్లో గెలిపిస్తే నా చారిటీ తరపున ఆ నియోజకవర్గంలో 100 కోట్లు ఇచ్చి హాస్పిటల్స్ ఏంటి, స్కూల్స్ ఏంటి, డెవలప్మెంట్స్ ఏంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, నా చారిటీ తరపున నేను చేయబోతున్నాను. 100 గెలిపిస్తే, ఓన్లీ గెలిపించిన నియోజకవర్గాలకు మాత్రమే. మరలా శనివారం సాయంత్రం 3 గంటలకు ఇదే విజయవాడలో నేను వస్తున్నాను. మీరు చూస్తారు ఈ వారంలో ఎలాంటి 6 రోజులు సునామీ ఎలాగ రాష్ట్రంలో సృష్టించబడుతుంది, ఏ విధంగా లక్షల మంది ప్రజాశాంతి పార్టీలో చేరుతారు, మీకు మేము అప్డేట్ ఇస్తాం. 90% ఉన్న మాకు పార్టీలతో పొత్తులు అవసరం లేదు. చిన్న చిన్న పార్టీలు ఇప్పుడు బీసీ అసోసియేషన్స్, వీరు అసోసియేషన్స్ వచ్చి మనల్ని కలుస్తున్నారు. వాళ్ళకి ఒక సీటో 2 సీట్లో, ఇంకా పెద్ద పార్టీలు అయితే 5 సీట్లు, 10 సీట్లు, 20 సీట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడున్న 2 పార్టీలకి మీకు తెలుసు వాళ్ళ ఓట్ బ్యాంక్ ఏంటో అన్నది ఇప్పుడు ఉన్నది. కేజ్రీవాల్ మాదిరిగా ఈ రాష్ట్రంలో Praja santi party అధికారంలోకి రాబోతుంది. యూత్, రైతులు, ఎంప్లాయీస్, మీడియా మిత్రులు, మీ పని మీరు చేస్తే.
అదే నేను రిక్వెస్ట్ చేసింది ఓనర్స్ గారికి అందరికీ, మీడియా ఓనర్స్కి అందరికీ, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, కులమత ప్రాంతాలు లేకుండా. ఒక్కసారి 5 సంవత్సరాల్లో అభివృద్ధి అంటే ఏంటో ప్రపంచానికి అభివృద్ధి చేయడానికి నేను వాడబడ్డానని 8 మంది అమెరికన్ ప్రెసిడెంట్స్, 8 మంది ఇండియన్ ప్రైమ్ మినిస్టర్సు, 6 మన తెలుగు ముఖ్యమంత్రులు పొగడడం మీరు చూశారు. ఒక ఆపర్చునిటీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి దేవుడు నాకు ఇచ్చాడు.
సార్, నియోజకవర్గం స్థాయిలో 100 కోట్లు కేటాయిస్తానంటున్నారండి, అది సాధ్యమేనండి? సాధ్యమయ్యే పనేనా?
100 నియోజకవర్గాలకు 100 కోట్లు అంటే 10,000 కోట్లు అండి. నా ఫ్రోజన్ ఫండ్స్ ఒక అకౌంటు 15 బిలియన్ అంటే 1,05,000 కోట్లు, అంటే నేను దశంభాగం ఇచ్చినట్టు ఫ్యాక్చువల్గా. అందుకే 100 కోట్లు అన్నాను, 1000 కోట్లు అన్నా. అది కూడా గెలిపించిన నియోజకవర్గానికే అన్నా.